ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? నడుస్తున్నది పాలన లేక చంద్రబాబు ఇంటి పేరంటాలా? తామేం చేస్తున్నామో అనే విషయంపై అవగాహన ఉండి ఇలా వ్యవహరిస్తున్నారా, లేక తోలుమందం ఎక్కువై కండకావరంతో మతిపోయి వ్యవహరిస్తున్నారా? మతి ఉంటే ఇలాంటి పనులు చెయ్యరెవ్వరు. మానసిక వ్యాధితో బాధపడుతున్న ముఖ్యమంత్రి పాలనలో ఇలాంటివే జరుగుతాయి కదా, ఈ సందేహాలే కలుగుతుంది ఎవరికైనా అంటూ ధ్వజమెత్తారు ఐవి రెడ్డి. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డికి కానీ, మండలిలో ప్రతిపక్ష నేత రామచంద్రయ్యకి కానీ అసెంబ్లీ ప్రారంభోత్సవానికి ఆహ్వానం దక్కలేదు. రామచంద్రయ్యకి ఎందుకు ఆహ్వానం అందించలేదనే విషయం గురించి కూడా మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఏదో కహానీ చెప్పాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని అయినా చెప్పొచ్చు, కానీ కనీసం మర్యాద పాటించడం ధర్మం. దాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు చంద్రబాబు నాయుడు. అయినా ఇలాంటి ధర్మాలు పాటించడానికి చంద్రబాబు ఏమి ధర్మరాజు అంశ కాదు కదా, ఔరంగజేబు అంశ అంటూ ఐవి రెడ్డి ధ్వజమెత్తారు. అసెంబ్లీ ప్రారంభోత్సవమే కాదు, రాజధాని శంకుస్థాపన దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ ఇదే తీరును కొనసాగిస్తున్నారు. బాబు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే అధికారం శాశ్వతం కాదు, విరగాలంటే పెరగాలి. చంద్రబాబు తీరులో కూడా అలాంటి అహంకారమే రోజు రోజుకు పెరుగుతుంది. అది విరిగి కూకటి వేళ్లతో సహా పెకలించబడే సమయం మరెంతో దూరంలో లేదు. మతిపోయి వ్యవహరిస్తున్న చంద్రబాబుకి ఈ విషయం అర్థం కాదిప్పుడు అంటూ ఆయన బాబుపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. అది సంగతి.